Who is the real mother అంటే నిజమైన తల్లి ఎవరు అనే కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు మొఘల్ చక్రవర్తి అక్బర్ ఆస్థానంలో ఒక విచిత్రమైన కేసు వచ్చింది. ఇద్దరు స్త్రీలు ఒక చిన్న పసికందుపై తమకు హక్కు ఉందని వాదించుకుంటున్నారు. ఇద్దరు తామే ఆ బిడ్డకు నిజమైన తల్లి అని చెబుతున్నారు. అక్బర్ చక్రవర్తికి ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కాలేదు. అప్పుడు ఆయన బీర్బల్ను పిలిచి, బీర్బల్, ఈ సమస్యకు పరిష్కారం కనుగొనగలవా అన్నారు. నిజమైన తల్లి ఎవరు అని అడిగాడు. బీర్బల్ కొద్దిసేపు ఆలోచించి ఒక పథకం వేశాడు. ఆయన ఆ ఇద్దరు స్త్రీలను పసికందును తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు బీర్బల్ ఒక కత్తిని తీసుకొని, ఆ బిడ్డను రెండు భాగాలుగా చేయండి, చెరిసగం ఒక్కొక్కరికి ఇస్తాను అని అన్నాడు. అప్పుడు ఎవరికి అన్యాయం జరగదు అన్నాడు. ఇది వినగానే ఒక స్త్రీ, వద్దు వద్దు, నా బిడ్డని అలా చేయకండి, నాకు ఆ బిడ్డ వద్దు అని బిడ్డను పూర్తిగా ఆ స్త్రీకి ఇచ్చేయండి, కనీసం నా బిడ్డ బతికి ఉంటుంది అని ఏడుస్తూ వేడుకుంది. కానీ మరొక స్త్రీ మాత్రం, పర్వాలేదు బీర్బల్జీ, నాకు సగభాగం ఇచ్చేయండి అని నిర్లక్ష్యంగా అంది. అప్పుడు బీర్బల్ నవ్వి, చక్రవర్తి, నిజమైన తల్లి దొరికేసింది. తన కడుపున పుట్టిన బిడ్డ కష్టపడడం, బాధపడడం లేదా చనిపోవడాన్ని ఏ తల్లి చూసి తట్టుకోలేదు. ఆ బిడ్డ ప్రాణానికి విలువ ఇచ్చి తన హక్కును వదులుకున్న ఈ మొదటి స్త్రీయే నిజమైన తల్లి అని చెప్పాడు. అక్బర్ చక్రవర్తి బీర్బల్ తెలివితేటలకు ఆశ్చర్యపోయాడు. నిజమైన తల్లికి బిడ్డని అప్పగించారు. నీతి ఇక్కడ ఏమి అనగా, నిజమైన ప్రేమ త్యాగానికి సిద్ధంగా ఉంటుంది.